Tollywood young hero Bellamkonda Sai Srinivas main రోల్లో నటిస్తున్న మూవీ భైరవం. మరో ఇద్దరు హీరోలు Manchu Manoj, Nara Rohit కీలక పాత్రలు పోషించిన ఆ సినిమాకు Vijay Kanakamedala దర్శకత్వం వహించారు. తమిళంలో సూరి హీరోగా వచ్చిన Garudan మూవీకి రీమేక్గా తెరకెక్కించారు. మెయిన్ కాన్సెప్ట్ను తీసుకుని తెలుగు నేటివిటీ తగ్గట్టుగా మార్పులు చేర్పులు చేసి రూపొందించిన ఆ సినిమాను శ్రీ సత్యసాయి ఆర్ట్స్ బ్యానర్పై నిర్మాత కెకే రాధామోహన్ గ్రాండ్గా నిర్మించారు. డైరెక్టర్ శంకర్ కూతురు Aditi Shankar, దివ్యా పిళ్ళై, ఆనంది హీరోయిన్లుగా నటించారు. జయసుధ, అజయ్, సందీప్ రాజ్ తదితరులు కీలక పాత్రలు పోషించారు. ఇప్పటికే అన్ని పనులు పూర్తి చేసుకున్న Bhairavam Movie మే ముప్పైన విడుదల కానుంది. ఇప్పటికే మేకర్స్ అన్ని ఏర్పాట్లు పూర్తి చేయగా సినిమాపై మంచి అంచనాలు నెలకొన్నాయి. టీజర్, ట్రైలర్, సాంగ్స్, పోస్టర్స్ అన్నీ సాలిడ్ రెస్పాన్స్ అందుకున్నాయి. దీంతో మూవీ ఖచ్చితంగా హిట్ అవుతుందనే భావన అందరిలో ఉంది. హీరోలు శ్రీనివాస్, మనోజ్, రోహిత్ భైరవంతో గట్టి కమ్ బ్యాక్ ఇస్తారని అంతా అంచనా వేస్తున్నారు. అయితే రీసెంట్గా మూవీ టీం భైరవం ఫైనల్ కాపీని చూసింది. అవుట్ పుట్తో చాలా సంతోషంగా ఉంది. అదే సమయంలో సెలబ్రేషన్స్ కూడా జరుపుకుంది. అందుకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. బ్లాక్ అండ్ బ్లాక్ అవుట్ ఫిట్లో ఉన్న సాయి శ్రీనివాస్ కేక్ను కట్ చేశారు. ఆ తర్వాత డైరెక్టర్ విజయ్ సహా పలువురికి కేక్ తినిపించారు. అనంతరం మార్క్ సెలబ్రేషన్స్ జరుపుకున్నారు. వివిధ రకాల బాణాసంచా కాల్చి ఆనందం వ్యక్తం చేశారు. మూవీతో హిట్ కొట్టనున్నామనే సంతోషం బెల్లంకొండ ముఖంలో బాగానే కనిపిస్తుంది. కాగా ఇటీవల సెన్సార్ ఫార్మాలిటీస్ పూర్తి కాగా సభ్యులు నుంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చిందని టాక్ వినిపించింది. మెయిన్గా బెల్లంకొండ సాయి శ్రీనివాస్ నటనకు విజిల్స్ పడతాయని చెప్పారట. అయితే మే ముప్పైన పెద్దగా సినిమాల రిలీజులు లేవు కాబట్టి కాస్త పాజిటివ్ టాక్ వస్తే చాలు, భైరవం దూసుకుపోవడం పక్కా. మరేం జరుగుతుందో వేచి చూడాలి. Team hashtag Bhairavam watched the first copy and is super happy with the output. Here's a glimpse of the team celebrations. Hash Bhairavam on May ముప్పై T H hashtag Manchu Manoj hashtag Nara Rohit hashtag Bellamkonda Sreenivas hashtag Tollywood hash Tupakipak dot twe T T E R dot com slash సున్నా పుడిటి ఎక్స్క్లూసివ్.